హాయ్, నేను మీ చిట్టి విజయ్ కుమార్ అండి, న్యాయవాదిని. నేను ఈరోజు వారసత్వ పత్రం అంటే లీగల్ హెయిర్ సర్టిఫికేటు ఎక్కడెక్కడ చెల్లుతుంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను. ఎవరైనా ఒక వ్యక్తి వీలునామా రాయకుండా చనిపోతే అతనికి కానీ లేక ఆమెకి కానీ ఉన్న ఆస్తులు ఏ విధంగా కుటుంబ సభ్యులకు వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. ఎవరైనా వీలునామా రాయకుండా చనిపోతే ఏంటంటే అప్పుడు దాన్ని ఏమంటే డైడ్ ఇంటెస్టేట్ అని అంటారు. భారతీయ వారసత్వ చట్టం ఈ విధంగా వీలునామా రాయకుండా చనిపోతే ఏం చేయాలో అని ఆ చట్టంలో చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ఈ విధంగా మరణించిన వ్యక్తి ఆస్తి వారి పిల్లలకు ఆటోమేటిక్గా వస్తుందని చెప్పి అనుకుంటారు. కానీ రెవెన్యూ రికార్డులో పేరు మార్చాలంటే ముందుగా మ్యూటేషను చనిపోయిన వ్యక్తి వారసులుగా నిరూపణ చేసుకోవాలి. ఆ విధంగా వారసులుగా నిరూపణ చేసుకోవటానికి కోర్టు నుంచి వారు వారసత్వ ధృవీకరణ పత్రము అంటే లీగల్ హెయిర్ సర్టిఫికేటు తెచ్చుకోవాలి. నేను చెప్పే ఈ టాపిక్ మీకు ముందు ముందు ఉపయోగిస్తుంది అని అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నేను మీకు మరిన్ని వీడియోస్ అందించడానికి నాకు మోటివేషన్ వస్తుంది. భారతీయ వారసత్వ చట్టం సెక్షన్ మూడు వందల డెబ్భై ఒకటి క్రింద ఈ సంబంధిత జిల్లా కోర్టులో అంటే ఆ వ్యక్తి నివసించిన లేదా ఆ వ్యక్తి యొక్క ఆస్తి ఉన్న చోట ఈ దరఖాస్తు అంటే ఈ కేసుని ఈ కోర్టులో వేయాలి. ఆ విధంగా కోర్టులో వేసిన తర్వాత కోర్టు వారు దాన్ని పరిశీలించి వారిని చట్టబద్ధ వారసులుగా గుర్తిస్తే ఆ లీగల్ హెయిర్ సర్టిఫికేటు ఎక్కడైనా చెల్లుతుందండి. కోర్టు వారికి ఆస్తుల వివరాలతో సంబంధం లేదు. ఈ వారసత్వ ధృవీకరణ పత్రం అంటే లీగల్ హెయిర్ సర్టిఫికేటు బ్యాంక్స్ డిపాజిట్స్కి, ఎఫ్డీలకి, ఇంకా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవటానికి వాటికి ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది ఉపయోగిస్తుంది. ఈ విధమైన లీగల్ హెయిర్ సర్టిఫికేట్ కాకుండా వాళ్ళు కుటుంబ సభ్యులుగా సర్టిఫికెట్ కనుక తీసుకుంటే అది ఫ్యామిలీ పెన్షన్ తీసుకునేందుకు electricity, commercial telephone, banks accounts ట్రాన్స్ఫర్కి మాత్రమే అది ఉపయోగిస్తుందండి. ఈ లీగల్ హెయిర్ సర్టిఫికెట్ ఎందుకంటే ఆ చనిపోయిన యొక్క ఆ చనిపోయిన వ్యక్తి యొక్క స్థిర చర ఆస్తులు బదిలీ కోసం ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుందండి. ఇంకా ఈ చనిపోయిన వ్యక్తికి వేరే వేరే రాష్ట్రాల్లో కనుక ఆస్తులు ఉన్నట్టయితే ఈ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది పనికి వస్తుందా అని వారందరికీ కొంతమందికి సందేహాలు వస్తూ ఉంటాయి. అప్పుడు కోర్టు నుంచి మీరు తీసుకున్న లీగల్ హెయిర్ సర్టిఫికేట్ని ఆ వేరే రాష్ట్రంలో ఉన్న అడ్వకేట్కి, అంటే న్యాయవాదికి చూపించి అతని ద్వారా ఏంటంటే ఆ రాష్ట్రాల్లో ఉన్న ఆస్తులను మీ పేరు మీద మార్పు చేయమని న్యాయవాదిని కనుక మీరు అడిగితే అతను మీకు సరిహైన సలహా ఇస్తాడు. నమస్తే.